తైవాన్ను ఆక్రమించుకోవడానికి చైనా సిద్ధమవుతోందా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తూ ఉన్నాయి. తాజాగా అందుకు సంబంధించి ఆయుధ సమీకరణ కోసం చైనా ప్రయత్నం చేస్తోందని లండన్లోని రాయల్ యునైటెడ్ సర్వీసెస్ ఇన్స్టిట్యూట్ నివేదించింది. దీని ప్రకారం అధిక ఎత్తులో ఉన్న పారాచ్యూట్ వ్యవస్థలు, ఉభయచర ట్యాంకులు, సాయుధ సిబ్బంది వాహకాలు, యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్ను సరఫరా చేయడానికి రష్యా ముందుకు వచ్చిందని తెలుస్తోంది. జిన్పింగ్ కూడా 2027 కల్లా తైవాన్ను ఆక్రమించుకోవాలని ప్లాన్ వేశాడు. అయితే దీనికి అమెరికా అడ్డుపడే అవకాశం ఉంటుంది. అదే కనుక జరిగితే మూడో ప్రపంచం యుద్ధం వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అమెరికా, చైనాలు ప్రపంచంలోనే రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు కాబట్టి ఈ రెండు దేశాలు యుద్ధం చేసుకుంటే విపత్కర పరిస్థితులు తప్పవు. యుద్ధమే మొదలైతే తైవాన్లో ఉన్న సెమీ కండక్టర్ చిప్ కంపెనీలన్నీ భారత్కు తరలివచ్చే అవకాశం ఉంది. దీనిపై భారత్, తైవాన్ గతంలోనే చర్చించుకున్నాయి. మరి భవిష్యత్తులో పరిణామాలు ఎలా ఉంటాయన్నది తెలియాలంటే వేచి చూడాల్సిందే.